దేవుని నామానికి వందనాలు. దేవుని నామమున మీ అందరికీ కూడా సమాధానము, శుభములు తెలియజేస్తుంటున్నా. మీ అందరికీ కూడా సమాధానము, శుభము కలుగునుగాక. మరి ప్రతిదిన మన దినచర్య ఏ విధంగా ఉన్నది అనేటటువంటిది ప్రతి ఒక్కరం కూడా గమనించుకుంటూ వెళ్ళవలసినటువంటి వారమై ఉన్నాం. ప్రతిదినం కూడా ఎక్కువగా ప్రార్థన చేయాలా, ఎక్కువగా వాక్యం చదవాలా. అట్లా ఉన్నప్పుడు మన ఆత్మీయమైనటువంటి జీవితంలో క్షేమాభివృద్ధి కలుగుతుంది. అంతేకాకుండా అన్ని విషయంలో కూడా వర్ధిల్లుతాం. దేవునికి స్తోత్రం. ఏమండి, ఎప్పుడైతే నువ్వు ఎక్కువగా వాక్యం చదువుతూ, ఎక్కువగా ప్రార్థన చేస్తూ, దేవునితో గడుపుతూ ఉంటే ఆత్మీయ స్థితి క్షేమాభివృద్ధి కలుగుతూ ఉంటుంది దినదినము. అంతేకాకుండా అన్ని విషయంలో కూడా మనము వర్ధిల్లుతాం, ఆశీర్వదింపబడతాం. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా మరి ప్రతిదినము వాక్యమును చదువుతూ, ప్రార్థన చేస్తూ, చదువుతున్నటువంటి వాక్యానుసారమైనటువంటి జీవితం కలిగి ఉండాలని దేవుని పేరట నేను మనవి చేస్తూ ఉంటున్నా. ఈ యొక్క సమయం అందు కీర్తన 69 1-2 వచనములను మనం ధ్యానించుకుందాం. 1వ వచనం, దేవా, జలములు నా ప్రాణము మీద పొర్లుచున్నవి, నన్ను రక్షింపుము. అంటే ఇక్కడ వాస్తవానికి జలములు దావీదు గారి మీదికి పొర్లి రావడం లేదు, కానీ ఏమంటే జలములో ఏమి ఆయన కొట్టుకపోవడం లేదు, కానీ శ్రమలు ఆయన ప్రాణము మీదుగా జలములు పొర్లినట్టుగా పొర్లుతున్నాయి అని దావీదు గారు పోల్చి మాట్లాడుతూ ఉంటున్నారు. ఏమంటే ఈ విధమైనటువంటి పరిస్థితి అనేకుల జీవితాల్లో, వింటున్నటువంటి నీ జీవితంలో కూడా జలముల వలె శ్రమ లేదా ఇరుకు, ఇబ్బంది, అనేకమైనటువంటి అననుకూలమైనటువంటి పరిస్థితులు నీ మీదుగా పొర్లి పారుచున్నవి కావచ్చు. ఏం చేస్తున్నావు? ఏమంటే ఆ విధమైనటువంటి భయంకరమైనటువంటి పరిస్థితిలో, ఒక భయంకరమైనటువంటి శ్రమల గుండా, లేదా భయంకరమైన అవమాన పరిస్థితిలో, లేదా ఒక భయంకరమైనటువంటి స్థితిలో నువ్వు వెళుతున్నప్పుడు ఏం చేస్తాము అనేసి అంటే ఎదుటి వారికి చెప్పుతూ ఉంటాం కదండి. అనేకులకు మనకున్నటువంటి ప్రతి పరిస్థితిని ఎంతో మందికి చెప్తా ఉంటుంటాం. కానీ జ్ఞాపకం పెట్టుకోవాలా, ఎంతమందికి చెప్పినా ఏమీ చేసేటటువంటి వారు కాదు. కానీ ఎవరి వలన నీకు ఏమంటే సమాధానము కానీ, ఎవరి వలన నీకు శాంతి కానీ, ఎవరి వలన నీకు ఏ విధమైనటువంటి సహాయము కలుగదు. కానీ దేవుడి మూలముగా మాత్రమే నీకు సమస్తము దయచేయబడతది.
ఈ విధమైన పరిస్థితిలో ఉన్నప్పుడు చూడండి, దావీదు గారు ఏం చేస్తా ఉంటున్నారు? దేవుడితో చెప్తా ఉంటున్నాడు, ప్రభువా ఇదిగో ఈ విధమైన పరిస్థితిలో ఉన్నాను అంటే ఈరోజు ఈ వాక్యము వింటున్నటువంటి నీవు కూడా తెలుసుకొనవలసినటువంటిది ఏంటంటే, మనుష్యులను ఆశ్రయించుట కంటే కదండి, అధికారులను ఆశ్రయించుట కంటే దేవుణ్ణి ఆశ్రయించుట మేలు. ఏమండి, మనుష్యులకు చెప్పుకొనుట కంటే దేవునితో చెప్పుకొనుట మేలు. ఎందుకంటే ఆయన నీ విషయంలో నిన్ను గూర్చి సమస్తము చేయగలవాడు. అంతేనండి. ఒకసారి చూడండి, రోమా పత్రిక 8వ అధ్యాయంకి ఒకసారి వెళ్ళి చూద్దాం. అక్కడ ప్రభు ఏం మాట్లాడుతూ ఉంటున్నాడో ఒకసారి ఒక చిన్న మాట మనం చూసుకుందాం. రోమీయులకు రాసినటువంటి పత్రిక, రైట్, 8వ అధ్యాయం, ఓకే, 31వ వచనాన్ని నేను ఒకసారి జ్ఞాపకం చేస్తా ఉంటున్నా. ఇట్లుండగా ఏమందుము? దేవుడు మన పక్షమున నుండగా మనకు విరోధి ఎవడు? కదండి, దేవుడే మన పక్షమునుంటే మనకు విరోధి ఎవరు ఇంకా? ఎందుకు? ఆయన బలమైనటువంటి వాడు, బలమైన దుర్గము, బలాతిశయము గల దేవుడు కదా. దావీదు గారు అందుకే అంటున్నారు, దేవుణ్ణి ఏమని మాట్లాడతాడు ఆయన కీర్తనలో? నా బలమా. ఏమండి, దేవుడి పైన సంపూర్ణముగా ఆధారపడినటువంటి వాడు దావీదు. అయితే ఇక్కడ మనుష్యులు మన పక్షమున ఉండరా అండి అంటే చాలామంది ఉంటారు. మనుషులు మన పక్షమున చాలా మంది ఉంటారు. కానీ నీకెప్పుడైనా ఏదైనా ఆపద కలిగినదనుకోండి, ఏమండి, ఏదైనా నీకు సమస్య వచ్చినదంటే ఏ ఒక్కరు ఉండరండి. నువ్వు తిరిగి చూస్తే ఏమవుతారు? అందరూ పారిపోతారు. కానీ ప్రభువు ఆ విధమైనటువంటి వాడు కాదు. నిన్ను విడవని ఎడబాయనటువంటి వాడు, నీతో ఉండువాడు. నీవు ప్రార్థన చేస్తే ఆలకించు దేవుడై ఉన్నాడు. ఏమండి, ఇక్కడ 32వ వచనంలో కూడా చూసినట్టయితే, తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుక తీయక మన అందరి కొరకు ఆయనను అప్పగించినవాడు ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు అనుగ్రహింపడు? బా, ఎంత చక్కటి మాటనండి అది. ఆ మాట చదువుతూ ఉంటే ఎంతో ఆదరణ కలుగుతూ ఉంటుంది. నా కుమారుని, నా సొంత కుమారుని అప్పగించినటువంటి నేను సమస్తము నేను నీకు ఎందుకు అప్పగించను? అనేకమైనటువంటి దేవుని ద్వారా ఏమంటే ఆదరణతో కూడినటువంటి, సమాధానంతో కూడినటువంటి మాటలు ఎన్నో ఉన్నాయి కదా, ఎన్నో ఉన్నాయి, అన్నీ తెలుసు మనకు. కానీ పరిస్థితి మాత్రము, ఏవైనా స్థితిగతులు మాత్రము మారినప్పుడు ఎవరు జ్ఞాపకం వస్తారంటే దేవుడు జ్ఞాపకం రాడు, కానీ మనుష్యులు జ్ఞాపకం వస్తారు, చుట్టూ ఉన్నటువంటి వారు జ్ఞాపకం వస్తారు. దేవుని పైన ఆధారపడము, కానీ మన చుట్టూ ఉన్నటువంటి వారిపైన ఆధారపడతాం. మన పరిస్థితులన్నీ కూడా వారికి చెప్పేసుకుంటాం కదండి.
అట్టి విధమైనటువంటి వారమై కాకుండా ఇదిగో దావీదు గారు తనకున్నటువంటి కలిగినటువంటి ప్రతి పరిస్థితిని ప్రభువు చెంతకు తీసుకెళ్ళి ఆయన సన్నిధానమందు ఆయనతో మొర్రపెడుతూ ఆయనతో మాట్లాడేటటువంటి వాడై ఉన్నాడు. రెండవ వచనం కూడా చూసినట్టయితే, నిలుక ఇయ్యని అగాధమైన దొంగ ఊబిలో నేను దిగిపోవుచున్నాను, అగాధ జలములలో నేను దిగబడి ఉన్నాను, వరదలు నన్ను ముంచివేయుచున్నవి. దావీదు గారు ఒక మంచి కవి అండి ఆయన అసలు. ఏమండి, ప్రతి మాట కూడా చక్కగా పోల్చి మాట్లాడుతూ ఉంటుంటాడు. ఈ రెండవ వచనంలో ఆయన నిలబడలేనటువంటి ఒక దొంగ ఊబిలో నేను చిక్కుబడి ఉన్నాను అని చెప్తా ఉంటున్నాడు. అంటే నిలకలేని, నిలబడలేనటువంటి ఒక పరిస్థితిలో దొంగ ఊబిలో నేను చిక్కబడి ఉన్నాను. ఇక్కడ ఊబి దేనికి సాదృశ్యం, దేనికి గుర్తు అంటే పాపానికి గుర్తు. పాపము ఒక దొంగ ఊబి లాంటిది, నాశనకరమైన ఒక గుంట. అయితే అక్కడి నుండి సహితము ప్రభువు మనలను పైకి లేవనెత్తగలవాడు. దేవునికి స్తోత్రం. ప్రభువుకి చెప్పుకుంటే, ప్రభువు ఎదుట గనక ఒకవేళ నీవు ఒప్పుకుంటే, ప్రభువు ఎదుట గనక నీవు అట్టి పాపమును విడిచిపెడితే, ఏమండి, దేవుడు అందులో నుంచి కూడా ఆ యొక్క దొంగ ఊబిలో నుండి సహితము నిలకలేనటువంటి, ఏమండి, నిలుకలేనటువంటి అంటే నిలబడలేనటువంటి ఆ పరిస్థితిలో నుంచి కూడా దేవుడు పైకి లేవనెత్తి నీ చెయ్యి బట్టి నిన్ను నడిపించగలవాడై ఉన్నాడు. దేవుని నామానికి వందనాలు. వరదలు నన్ను ముంచివేయుచున్నవి కదా, రెండో లైన్లో వరదలు ఏం చేస్తున్నాయంటే ఆయన్ని ముంచివేయుచున్నవి. దావీదు గారండి ఎప్పుడు కూడా తన పాపాన్ని ఎంత ఘోరమైనదిగా తను చూస్తాడు అనేసి అంటే, ఏదో చిన్నదే కదలే, ఏమండి, ఒక్కసారే కదా, ఏమవుతుందిలే, ఆ తెలుసో తెలవక ఏదో చేసినాను, ఏమండి, ఏముందిలే, ఇది కూడా పెద్ద పాపమా అని మాట్లాడడండి ఆయన. మనం మాట్లాడతాం, ఏమండి, అట్లా మనము మాట్లాడతాం, అట్లా మనము కాంప్రమైజ్ అయిపోతూ ఉంటాం పాపానికి అలవాటై. పర్వాలేదులే, ఆ ఏమవుతుందిలే, ఒక్కసారే కదలే, ఆ చిన్నదే కదలే, ఆ ఏదో తెలుసో తెలియక ఏదో చేసేసినానులే అంటూ మనము పాపానికి అలవాటయ్యి కాంప్రమైజ్ అయ్యి మాట్లాడుతూ వెళ్తుంటాం మనం. కానీ దావీదు గారు అట్లా మాట్లాడరండి. పాపాన్ని ఎట్లా చూస్తాడంటే ఆయన బహు భయంకరమైనటువంటిదిగా చూస్తాడు దావీదు గారు.
పాపం విషయంలో తను అసలు ఎప్పుడు కూడా రాజీపడడండి. ఆయన చాలా అసహ్యంగా చూస్తాడు. ఎందుకు? పాపము ఏం చేస్తుందండి మనల్ని? ఏమండి, పాపము దేవునికి అయిష్టమైనటువంటిది. పాపము మరణమును కంటది. పాపము నరకమునకు నడిపిస్తుంది. జాగ్రత్త. గనుక ఒకవేళ ఈ మాటలు వింటున్నటువంటి నీ జీవితంలో కూడా ప్రవాహ జలములు నీ పైనుంచి పొర్లి పారుచున్నట్లుగా ఒకవేళ నీ స్థితిగతులు ఏమైనా ఉన్నవో ఏమో, ఏమండి, దేవుడి వాక్యం ద్వారా నిన్ను బలపరుస్తుంటున్నాడు. ఇట్టి విధమైనటువంటి, ఏమండి, భయంకరమైనటువంటి అననుకూలమైనటువంటి పరిస్థితులు జలములు లాగా నీపై నుంచి పొర్లి పారుచున్నటువంటి పరిస్థితి గనక నీకు ఉన్నట్టయితే, ఇదిగో ఈ సమయమందు నువ్వు దేవుని ప్రార్థన చేసుకొని, దేవునికి నిన్ను నువ్వు అప్పగించుకొని, ఏదైనా పాపం ఉంటే తన ఎదుట ఒప్పుకొని విడిచిపెట్టి గనక ఆయనను నమ్ముకుంటే, ఏమండి, దొంగ ఊబిలో నుండి సహితము దేవుడు నిన్ను లేపి నిలబెట్టి చక్కగా నీ చెయ్యి పట్టి నడిపించగలవాడై ఉన్నాడు. గనుక ఏ విషయములో కూడా అధైర్యపడక, ఏమండి, భయపడక దేవుని నామమందు ప్రార్థన చేసుకొని ఆయన పైన ఆధారపడు. దేవుడు సమస్తము తానయ్యుండి నిన్ను నడిపించగలవాడు కదా. తన సొంత కుమారుణ్ణి అనుగ్రహించిన నేను సమస్తము ఎందుకు అనుగ్రహించను అనేటటువంటి చక్కటి మాటలు నీ జీవితంలో, నీ కుటుంబంలో ఆదరణను కలిగించును గాక. దేవుడి కృప సహాయము నీకు కలుగును గాక. ఆమెన్.